సమంజసం కాదు. చాలా మంది కనిపిస్తుంటుంది, మరి ప్రకృతిగా తయారు చేసిన నెయ్యిని వాడచ్చు కదా, ఈ మూడు వందల యాభై నాలుగు వందల నెయ్యి ఏంటి అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఒక కేజీ నెయ్యి తయారు చేయాలంటే ఒక బెలోనా మెథడ్ అంటారు. అంటే పవిత్రమైనటువంటి నెయ్యిని మనము డైరెక్ట్గా చేయాలనంటే నలభై లీటర్ల పాలకు ఒక కిలో నెయ్యి మాత్రమే చేయగలుగుతారు. అది ఎలా అంటే ఆ నలభై కిలో లీటర్ల పాలని మనము ఒక ఇత్తడి గిన్నెలో పెట్టి కట్టెల పువ్వుతో కట్టెలతో మంట మండించి పాలు వేడి చేసిన తర్వాత ఆ పాలు పొంగిన తర్వాత తర్వాత దాంట్లో చేమర కలిపి పెరుగు తయారు చేసి పెరుగు పైన మీగడను పెరుగును చిలికి ఆ వచ్చేటువంటి వెన్నతో చేసేటువంటి నెయ్యిని ఈరోజు దీనికి వాడుతున్నాం. మనము స్వామివారికి సంబంధించిన నైవేద్యాలకు వాడుతున్నాం. ప్రతిరోజు ముప్పై లీటర్ల నెయ్యిని ఈ నైవేద్యాలకు వాడతారు, ప్రతి ప్రసాదానికి కూడా. తెలుసుకోకుండా మాట్లాడితే ఎలా చంద్రబాబు నాయుడు గారు? దీన్ని కూడా ఒక డోనార్ రాజస్థాన్ నుంచి పంపిస్తాడు. పర్ డే లక్ష రూపాయల పైన అవుతుంది. ఈ పవిత్రమైనటువంటి నెయ్యి నైవేద్యానికి వాడాలి అన్నటువంటిది. ఈ నలభై లీటర్ల పాలకు ఒక్క లీటర్ నెయ్యి వచ్చేటప్పుడు మజ్జిగ అయిన తర్వాత దానికి వాల్యూ ఉండదు. కనీసం రెండు వేల ఐదు వందల రెండు నుంచి మూడు వేల రూపాయలు అవుతుంది ఈ టైప్ నెయ్యి వాడాలని అంటే. అది యాభై కేజీలో వంద కేజీలు అంటే ఏదో కష్టపడచ్చు, కానీ ఒక్క రోజుకి దాదాపుగా యాభై టన్నుల నెయ్యి కావాల్సినప్పుడు ఈ పద్ధతి చేయలేరు. రెండో పద్ధతి ఉన్నది, కలెక్ట్ చేసినటువంటి మిల్క్ని దాన్ని ఫ్యాట్ తీసేసి టోన్డ్ మిల్క్గా ఆ పాలు కూడా అమ్ముకుంటే దాంట్లో ఆ పాల రేటు అతనికి వస్తుంది. మిగిలిన ప్రాసెస్గా అయ్యేటువంటిది మూడు వందల నాలుగు వందల రూపాయలతో నెయ్యి తయారయ్యేటువంటిది ఈరోజు పెడుతున్నాం. ఈరోజు మనం గూగుల్లో కూడా చూసారు, మార్నింగ్ అనేక వెబ్సైట్స్లో చాలా పౌర పెద్ద కంపెనీస్ వెబ్సైట్స్లో కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు కూడా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మీకు న్యాచురల్ గీ సప్లై చేస్తామని కూడా చెప్తున్నారు. మరి అది ఎంత మాత్రం న్యాచురల్ మనకు తెలియదు, కానీ ఉన్నటువంటి మెథడ్స్ ఇవి. నైవేద్యానికి వాడేటువంటి నెయ్యి చాలా పవిత్రమైనటువంటిది, దాన్ని కూడా ఎందుకు కామెంట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు? ఈ మెథడ్ని రాజస్థాన్ నుంచి రాబో రోజుల్లో ఎలా ఉంటుందో అని చెప్పి ఆలోచన చేసి దేశీయ ఆవులు అంటారు, జెర్సీ ఆవులు అని అంటారు. జెర్సీ ఆవులలో వేరే రకాలు కలిసి ఉంటాయి, దేశీయ ఆవులలో అయితే కనుక పవిత్రమైనటువంటి పాలు వస్తాయని చెప్పి గిరి ఆవులు కానీ పుంగనూరు ఆవులు ఇట్లాంటి ఏవైతే మంచి మంచి దేశీయ ఆవులు ఉంటాయో వీటన్నిటిని దాదాపుగా ఐదు వందల ఆవులు ప్రొక్యూర్ చేసి హర్యానా లాంటి రాష్ట్రంలో టీటీడీకి సంబంధించినటువంటి వెటనరీ వాళ్ళు వెళ్ళి దాంతో గోశాల కూడా తయారు చేసి ఈ టైప్ బ్యాలినో మెథడ్ నెయ్యి అరవై కిలోలు పర్ డే they దేవుడి నైవేద్యానికి వెలిగించేటువంటి దీపాలకు అవసరం ఉండాలా అని చెప్పి కూడా తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా త్వరలో స్టార్ట్ అవుతుంది. ఇప్పటికీ రాజస్థాన్ సప్లై చేస్తున్నారు. అటువంటి పవిత్రమైనటువంటి స్కీమ్స్ను కూడా ఈ ప్రభుత్వ హయాంలో కూడా చేయడం జరిగింది. అవన్నీ చెప్పుకోవాల్సిన పని లేదు, దేవుడికి చేసినటువంటి కార్యక్రమాలు అవంతా కూడా. కానీ ఇట్లాంటి అవి అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడడం బాధ కలుగుతుంది. నేను చెప్పిన వాటిలలో పవిత్రమైనటువంటి నెయ్యి లడ్డుకు యూజ్ చేయడం సాధ్యపడుతుందా ఆలోచన చేయండి. పశువు నుంచి చేసి పితికి ఈ రకంగా చిలికి చేయాలంటే సాధ్యపడదు. లడ్డు ఎనిమిది వందల రూపాయల నుంచి ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు కాస్ట్కు పోతుంది. కాబట్టి ఇటువంటి టెండర్లు పిలుస్తారు ఆరు నెలలకు ఒకసారి. దాంట్లో ఏ కంపెనీస్ పాల్గొంటాయో వాళ్ళకి ఇస్తారు. మరి ఇప్పుడు రీసెంట్గా పిలిచిన టెండర్లో ఆల్ఫా వాళ్ళు, నందిని వాళ్ళు పాల్గొన్నారు. ఆల్ఫా వాళ్ళు ఎల్ వన్ వచ్చింది, ఎల్ టూ నందిని వచ్చింది. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఒకరికి, థర్టీ ఫైవ్ పర్సెంట్ ఒకరికి ఇస్తామని అంటున్నారు. మరి ఇదే ఆల్ఫా గురించి ఒక సంవత్సరం క్రితం తెలుగుదేశం నాయకుడు ఒక ఆయన ఆల్ఫా ఏంది, ఉల్ఫా లాంటి కంపెనీలు ఏంది, వీళ్ళకి నైతికత లేదు అని మాట్లాడారు. మరి ఆ రోజు, ఈ రోజు ఎందుకు మరి వాళ్ళకి ఇచ్చారు? టెండర్లో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళకు వచ్చింది. ఇటువంటివన్నీ కూడా తెలుసుకోకుండా ఏది పడితే అది మాట్లాడడం. ఒక స్వామికి పవిత్రంగా ఉండాలి అని చెప్పి ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు వెన్నతో నవనీత సేవ అని చేస్తారు. అంతకుముందు దాన్ని బయట నుంచి కర్ణాటక చౌల్ట్రీసులు సప్లై చేసేవాళ్ళు. అది పూర్తిగా ఒరిజినల్ ఉండదేమో అని చెప్పి కొండపైననే ఎనిమిది ఎకరాలలో గిరియావులు పెట్టి ప్రతిరోజు అక్కడే స్వచ్ఛంగా తయారు చేసి అక్కడ తయారు చేసిన మహిళల ద్వారా స్వామికి ప్రతిరోజు నవనీత సేవ కూడా చేస్తారు ఆ వెన్నతో. మరి ఇటువంటి పవిత్ర కార్యక్రమాలన్నీ చేపట్టి కూడా ఆ మంచిని కూడా ఆలోచన చేయకుండా, దైవభక్తి అనేటువంటిది లేకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడుతూ ఉండడం సమంజసమా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. మరి ఆ ట్యాంకర్లు, నాలుగు ట్యాంకర్లు జూన్ పన్నెండు నుంచి సప్లై చేస్తారంటున్నారు. అప్పుడు ముఖ్యమంత్రిగా మీరున్నప్పుడు మరి టెస్టింగ్ చేసినప్పుడు ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేసే బాధ్యత మీ పైన ఉంటే బురద జల్లే కార్యక్రమంగా రాజకీయ కోణంలో ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది? ఇది జరిగినటువంటిది జరిగిపోయింది, నేను పొరపాటున మాట్లాడేశాను అని చెప్పి వెనక్కి తీసుకొని పవిత్రాన్ని దేవ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి పవిత్రతను పెంచాలని ఆలోచన చేయాలి ఏ రాజకీయ నాయకుడైనా. అలా కాదని కంటిన్యూషన్ చేయాలట. దానికి సంప్రోషణ చేస్తాను, రాష్ట్రంలో ఆలయాలన్నీ కూడా చేస్తాను, ఇలాంటి పొలిటికల్ గేమ్స్ ఆడటం సమంజసమా? చంద్రబాబు నాయుడు గారు మీరు అంటారు ఒక మాట, నా కలియుగ దైవం, నా ఇంటి దైవం అంటే వెంకటేశ్వర స్వామి అని చెప్పి. నీకు ఒక్కడికి కాదయా, మా అందరికీ కూడా. గౌరవ రాజశేఖర రెడ్డి గారు మాడ వీధులలో చెప్పులు వేసుకోవద్దన్నారు. మాలాంటి వ్యక్తులము పరిపూర్ణంగా వెంకటేశ్వర స్వామి నమ్మేటువంటి మేము తిరుమలకు ఎంటర్ అయ్యేటప్పుడే చెప్పులు వదిలేసుకుంటాం. నీ మాదిరి పబ్లిసిటీ చేసుకోవాలని ఉండదు. దైవభక్తిని కూడా నువ్వు మార్కెటింగ్ చేసుకుంటావు. ఇది మంచిది కాదు. జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా గమనించుకో. తప్పు మీరు చేశారు, తప్పు మీరు చేసినా మేము మీరు దాన్ని బాధ్యత వహించండి కూడా అనలేదు. మీరు ఆ పవిత్రతను దెబ్బతీయద్దండి అని చెప్పి మాలాంటి మనోభావ కోట్లాది మంది భక్తుల మనోభావాన్ని దెబ్బతీయద్దండి అని కోరుకుంటున్నాను.
డ్రామాలు ఎంతసేపు, ఎన్ని రోజులు ఆడతారు చెప్పండి? రాజకీయాలు శాశ్వతం అనుకుంటున్నారా? రాజకీయాలలో అపోజిషన్ పార్టీని ఎదుర్కోవాలంటే అతను చేసిన కార్యక్రమాలు ఏమున్నాయో అంతకన్నా నేను మంచి కార్యక్రమాలు చేయాలి, ప్రజల్లో శాశ్వత స్థానం పొందాలి అని ఆలోచన చేసుకోవాలి. కానీ ఇలాంటి సెంటిమెంట్స్ రేకెత్తించి ప్రజలలో అభద్రత భావం వచ్చి ఏమన్నా అడుగుతారు అని చెప్పి మెడికల్ కాలేజ్ వీళ్ళు అంగీకరించారు. అక్కడ వేల కోట్ల ఇన్ఫ్రా కట్టి కాలేజీలు రెడీగా ఉన్నాయనంటే మాకు మెడికల్ కాలేజీలు వద్దు అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇదంతా కూడా ఎవరైతే డాక్టర్ చదవాలన్నటువంటి విద్యార్థులలో ఆందోళన రేకెత్తొస్తుంది, వాళ్ళు ఎక్కడ రోడ్డుపైకి వస్తారు. సంక్షేమ విషయాన్ని, తన వంద రోజుల పరిపాలన వైఫల్యాన్ని, వరద బాధితులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇవ్వలేకపోయిన క్రమాన్ని, వీటన్నింటినీ పక్కదో పట్టించి ఈ రకంగా డైవర్షన్ పాలిటిక్స్ తీసుకోవడం సమంజసం కాదు. ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి, ఇది మంచి పద్ధతి కాదు, దీన్ని కొనసాగించకండి. లక్షలాది మంది బాధపడుతున్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే దానిపైన కమిటీ వేయండి. ఈరోజు గౌరవ గత ఐదు సంవత్సరాలలో ఆ ల్యాబ్ లో కూడా వచ్చిన మార్పులు ఒకసారి వినండి. గతంలో డిఎంహెచ్ఓ దాన్ని సర్టిఫై చేసిన పరిస్థితి ఉంది కొండపైన. అది సరైనటువంటి రీతిలో జరుగుతుందో లేదో అని చెప్పి ఒక రిటైర్డ్ సైంటిస్ట్ అక్కడ పెట్టారు. పన్నెండు మంది ఎంప్లాయీస్ ని పెట్టడమే కాకుండా ల్యాబ్ ని ఏసీ ఆధునీకరించడమే కాకుండా రెండు వేల ఇరవైలో దాదాపుగా మూడున్నర కోటి, రెండు వేల ఇరవై రెండులో అనుకుంటారు, మూడున్నర కోటి ఏదైతే ఇప్పుడు అడల్ట్రేషన్ అనేది అయిన తర్వాత దాంట్లో మిగిలిన డీటెయిల్డ్ రిపోర్ట్ ఇచ్చేటువంటి మెషిన్ కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అక్కడే పూర్తి స్థాయిలో ఎక్విప్మెంట్ ఉండాలా అని చెప్పి ఆలోచన కూడా చేసినటువంటి విధానం ఉంది. ఇటువంటివన్నీ గమనించుకోకుండా నింద వేయడమే నా అజెండా అనేటువంటి రీతిలో వ్యవహరించడం సరైనటువంటిదే అని చెప్పి ఆలోచన చేయమంటున్నాను. ఏ ఒక్కరు తప్పు చేసినా ప్రశ్నించాలి, ముఖ్యంగా సెంటిమెంట్ విషయాలలో తప్పు చేస్తే ఎంక్వైరీ శిక్షించే విధంగా ఉండాలి. కానీ ఆ సెంటిమెంట్ని రాజకీయంగా ఉపయోగించుకొని రాజకీయంగా లబ్ధి పొందాలా అనే ఆలోచన చేయటం సమంజసం కాదు అని చెప్తున్నాను. ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషిని కావచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజాలు వేసుకుని మాట్లాడాలన్నటువంటి దానిపైన రాలేదు. ఈ విషయంపై ఈ ఇష్యూ జరుగుతున్నటువంటి పరిణామం మంచిది కాదు. నీకన్నా గొప్పగా ఆలోచన చేస్తాం. ఈరోజు టీటీడీ మూడు వేల కోట్ల పైగా బడ్జెట్గా ఉంది. దాదాపుగా వేల మంది ఉద్యోగస్తులు ఒక సంవత్సరానికి వెయ్యి కోట్ల పైగా పెన్షన్స్ రూపేణా, జీతాల రూపేణా చెల్లిస్తారు. కొన్ని లక్షల మంది దైవ సన్నిధిలో బతుకుతున్నారు డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా. ఎంతో మంది భక్తి శ్రద్ధలతో అక్కడికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి మహా ఆలయాన్ని కూడా నీ రాజకీయానికి బలి చేయొద్దు అని చెప్పి కోరుకుంటున్నాం.
ఎవరికైనా కూడా చిత్తశుద్ధి ఉండాలి. చిత్తశుద్ధి లోపించినప్పుడు, రాజకీయంగా ప్రజలకు మేలు చేయనప్పుడు ఇటువంటి ఆలోచనలు వస్తాయి. ఇటువంటి ఆలోచన దుర్మార్గానికి ఒడిగట్టే పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితులకు ఒడిగట్టినందుకు నువ్వు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. రాబో రోజులలో ఇంకా కఠినంగా వ్యవహరించాలి. ఒక నెయ్యే కాదు, మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాణ్యంగా ఉన్నాయా లేదా అని చెప్పి పరీక్ష చేసుకోవాలి. ఎక్కడ కూడా ప్రజల యొక్క సెంటిమెంట్ అనుగుణంగా ప్రభుత్వాలు పనిచేయాలి. ప్రజలపైన ఉన్నటువంటి సెంటిమెంట్ గమనించుకొని దాన్ని రోడ్డుకి ఈడ్చకుండా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. రేపటి తరాలకు కూడా మనం మంచి చేయాలి. రాజకీయంగా వాడుకొని ఈరోజు శాంతి పూజలను ఇంకొకటో ఇంకొకరు బురద జల్లేటువంటి కార్యక్రమాలు చేయాలన్నటువంటి ఆలోచన రావడం సమంజసం కాదు. ఇప్పటికీ మీరు ఒక మాట చెప్పారు, ఈవో ఒక మాట చెప్పారు. ఈవో చెప్పిన తర్వాత మళ్ళీ మీరు మాట్లాడతారు, మీరు మాట్లాడిన మాట మళ్ళీ ఈవో ఇంకో రకంగా చెప్తారు. మరి ఏంటివో ఈ కన్ఫ్యూజన్స్ ఎందుకు? ఎందుకు మీరు దీన్ని ఇంతగా తాపత్రయపడి రాజకీయం చేయాలనుకుంటున్నారు? గతంలో విన్నాం ఈవో గారు మంచి తన ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ గురించి కానీ, తను వచ్చిన విధానం గురించి కానీ ఆయన కూడా ఆలోచన చేయాలి. నిన్న లోకేష్ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, ఇది ముఖ్యమంత్రికి ఏం సంబంధం ఉంటుంది, నియమించి ఈవో చూసుకుంటాడు అని చెప్పి. మేము ఆ మాటని ఈ రోజుతే ఎవరు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉండిండదు. ఎందుకు మేమందరం తాపత్రయపడుతున్నాం వాస్తవాలు తెలియచేయాలని చెప్పి? నీపైన నెపం నెట్టాలి. మరి నువ్వే కదా ఈవో నియమించావు, నువ్వు ఈవో చేసుకున్నారు, అది జూన్లో వచ్చింది, జూలై టెస్ట్ చేసుకున్నారు, మీరున్న హయాంలోనే ట్యాంకర్లు వచ్చినాయి, పంపించినారు, ఎన్నికి పంపించినారు లేదని కూడా చెప్పలేని పరిస్థితిలో మీరున్నారు, తప్పు మీదే అని మేము ఎదురుదాడి చేయొచ్చు. కానీ ఒక పవిత్రమైనటువంటి అంశం కాబట్టి మాకు బాధ్యత ఉండి తీసుకోవాలి. దీంట్లో అందరం బాధ్యతగా వ్యవహరించాలి. వచ్చేటువంటి ఆరోపణలను ఏది కరెక్టో కాదనేది తెలుసుకోవాలి అంటున్నది ఆలోచన చేయాలి. ఈరోజు కామన్ సెన్స్తో ఆలోచన చేయండి. విజ్ఞులు ఉన్నారు, ఎంతోమంది మేధో మేధస్సులు ఉన్నారు, ఎంతోమంది పండితులు ఉన్నారు, స్వాములు ఉన్నారు, వాళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్నారు. ఏ తప్పు జరగలేదు అక్కడ. ఒకవేళ జరిగినంటే ఏఆర్ ఫుడ్స్ వాళ్ళ నెయ్యిని వెనక్కి పంపించకుండా అక్కడ ఆ రోజు జూ జూన్లో వీళ్ళు జూలైలో కక్కుర్తి పడి ఆ ట్యాంకర్లను అలో చేసినంటే అది కూడా బయట పెట్టాలి. ఏదైనా జరిగి ఉంటుందేమో కానీ లేకపోతే ఎటువంటి పరిస్థితులు ఏ ఒక్కరు తప్పు చేయరు. నేను అనేక మంది సైంటిస్టులు కూడా కనుక్కున్నాను. సైంటిస్ట్ చెప్పే ప్రకారం అడల్ట్రేషన్ ఉన్నదే అని చెప్తారు, కానీ వీళ్ళు చెప్పినట్టుగా ఆ ఫ్యా అది ఆ బీఫ్ ఫిష్ ఆయిల్ ఉంది అనేటువంటి మాటలను అంత ఈజీగా నిర్ధారించలేము, సస్పెక్ట్ అది సస్పెక్ట్ మాత్రమే అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఇవన్నీ వాళ్ళందరి ద్వారా మాట్లాడించకుండా రోజుకొకరితో మాట్లాడించి బురదజల్లే కార్యక్రమం స్వయాన ముఖ్యమంత్రి గారే తీసుకోవడం సమంజసం కాదని తెలియజేసుకుంటూ, ఇంకనైనా జరిగినటువంటి పరిణామాలకు ఫుల్ స్టాప్ పెట్టి నువ్వు మంచి అధికారితో, ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐ వాళ్ళు వస్తానంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అడుగు పెడితే వాళ్ళ తాట తీస్తా, సిబిఐని తరిమి కొడతానని మాట్లాడే వాళ్ళపై నమ్మకం లేదన్నావు. మరి ఈరోజు నువ్వే స్వయంగా సిట్ అని నియమించుకున్నావు. సిట్ కన్నా ఇంకా ఏదన్నా ఇంకా ఎవరైనా నిజాయితీ పరులు, దైవభక్తి కలిగినటువంటి వాళ్ళతో వెంకటేశ్వర స్వామి ముందర తడిబట్టలతో స్నానం చేసి ఎంక్వైరీ ఫైల్ తీసుకునేటువంటి మంచి వ్యక్తులతో రియల్గా ఎంక్వైరీ చేయించి వాస్తవాలను వక్రీకరించకుండా, స్వార్థాలకు పోకుండా, ఇగోకు పోకుండా జరిగింది ఏంది అన్నటువంటిది ప్రజల ముందరకు పెట్టాలా అని కోరుకుంటూ, రాబో రోజుల్లో ఇటువంటి పరిస్థితులకు ఎటువంటి ఆస్కారం ఇవ్వకుండా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పైన ఉన్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయాలన్నటువంటి ఆలోచన మీకు రాకుండా ఆ పవిత్రతను కాపాడుకొని రాబో రోజులలో, ఎందుకంటే మూడు వేల కోట్ల బడ్జెట్లో శాలరీసే కాకుండా అనేక మెడికల్ కాలేజెస్ కానీ, తర్వాత అనేకమైన ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, దేవాలయ అభివృద్ధి కానీ, ఈరోజు తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, ఢిల్లీలో కానీ, మహారాష్ట్రలో కానీ, కాశ్మీర్లో కానీ, ఎక్కడ కూడా దేశమంతా కూడా నిర్మిస్తున్నటువంటి ఆలయాలకు సంబంధించి ఎంతో పవిత్రత ఉంది కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి ప్రతి ఒక్కరి హిందూస్ అనే కాదు, ఈ భారత